మహిళలకి, పత్రికా విలేకరులకి, ముఖ్యంగా యువ నాయకుడు మన ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నగారు, వాళ్ళ సతీమణి గారు, వాళ్ళిద్దరికి కూడా నా రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే మాటల ఎమ్మెల్యే కాదు కాకర్ల సురేష్ అన్నగారు, చేతల్లో పని చూపించి ఈ నియోజకవర్గంలో ఎనిమిది మండలాల్లో కూడా డెవలప్మెంట్ అంటే ఏంది, డెవలప్మెంట్ ఎలా చేయాలి ఆలోచన ఉండి ఈ కార్యక్రమాలు జరిగిన వెంటనే అతను ఏ నాయకుడు ఏమి చెప్పాడు, ఏ గ్రామంలో ఏమి చేయాలనే ఆలోచనతో ఉన్న వ్యక్తి మన ఎమ్మెల్యే గారని ఈ సభాపూర్వకంగా నేను తెలియజేస్తున్నాను. మన ఎమ్మెల్యే గారికి తక్కువ రోజుల్లోనే దాదాపుగా ఇరవై నాలుగు తూర్లు ఎమ్మెల్యే చేసినంత అనుభవం ఉందని సభాపూర్వకంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మన జిల్లాలో ఎంతో మంది టెస్ట్ కార్యక్రమాలు పెట్టారు. పెడితే ఎమ్మెల్యేలు పోటీ చేసే ముందుగా పదివేలు ఐదు వేలు వాళ్ళ స్వార్థం కోసం ఏ ఎమ్మెల్యేలు కూడా ఇచ్చుకుంటూ వస్తున్నారు. కాకర్ల సురేష్ అన్నగారు రెండు రెండు సంవత్సరాల ముందే టెస్ట్ కార్యక్రమం పెట్టి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, ప్రజలు ఆరోగ్యంగా ఉంటేనే మన తాలూకాకి మేలు జరుగుద్ది అనే ఉద్దేశంతో ప్రతి పేదవాడు అనారోగ్యంగా ఉన్నా వాళ్ళకందరికి కూడా అతను డబ్బులు ఇస్తా వచ్చాడు మన ఎమ్మెల్యే గారు. అలాగే పెళ్లి కానుక పదివేల రూపాయలు గతంలో ఇచ్చుకుంటా వచ్చారు. గతంలో ఇచ్చిన సంగతి అది వేరే. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మీకు తెలిసి నాయకులు చాలా మంది నా మంది సీనియర్లు ఉన్నారు. ఎవరైనా మన నియోజకవర్గంలో నేను ఏడు మంది ఎమ్మెల్యేలను చూశా. ఎమ్మెల్యే గెలిచిన తర్వాత పెళ్లి కానుక అనేది పేదవాడికి డబ్బులు ఇచ్చిన వ్యక్తి ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అనే వ్యక్తి టైగర్ అని సభాపూర్వకంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే అతను ఎమ్మెల్యే అయిపోయాడు, అయిపోయినా కూడా పేదవాడికి సాయం చేయాలి, పేదవాడు బాగుండాలి, పేదవాడు ఉంటేనే మనము ప్రజలు నాకు ఓట్లేశారు, గెలిపించారు. మంచి హృదయం, మంచి మనసుతో, మంచి ఆలోచనతో చదువుకున్న వ్యక్తి, ఒక ఎన్ఆర్ఐ కాబట్టి అతను వేరే ఆలోచన లేకుండా వేరే రాజకీయ నాయకులు గతంలో మనం చూసాం. క్రిమినల్ క్రిమినల్ గా అవసరానికి ఎమ్మెల్యే అయిన తర్వాత ఎవరిని ఏమీ పట్టించుకున్న దాఖలాలే లేవు. వాళ్ళ స్వార్థం కోసం కొంత చేసి ఉండొచ్చు, వాళ్ళకి అడుగులు మడుగులు పోసే వాళ్ళకి చేసి ఉండొచ్చు. కానీ కాకర్ల సురేష్ అన్నగారు ప్రతి కార్యకర్త కూడా మా మండలంలో మా మధుసూదన్ రావు గారు ఆధ్వర్యంలో మదన్న మరి ఎమ్మెల్యే గారికి ఏమి చెప్పుకుంటున్నారో, ఇన్ని సిమెంట్ రోడ్లు తేవటం అంటే ఇది సామాన్య విషయం కాదని సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. గతంలో కూడా ఎన్నో సిమెంట్ రోడ్లు వేశారు. తెలుగుదేశం గవర్నమెంట్ లో ఏ ఊరికి పోయినా ఇది కాకర్ల సురేష్ అన్న రోడ్డు అని శాశ్వతంగా నిలబడుతున్నా. రెండు సంవత్సరాల్లోనే నీకు ఇంత మంచి పేరు తెచ్చుకున్నావంటే ఇక మూడు సంవత్సరాల్లో కాకర్ల సురేష్ అన్న పెద్ద సీనియర్ నాయకుడు అవుతాడని ఈ సభాబలంగా నేను తెలియజేస్తాను. సత్తా ఉన్న వ్యక్తి, దమ్మున్న వ్యక్తి కాబట్టి మంచితనం ఉన్న వ్యక్తి, మంచితనంతోనే ఈ రాష్ట్రంలో మన నియోజకవర్గం వెనకబడిందని ఉద్దేశంతోనే మంత్రులను పట్టుకొని మరి ముఖ్యమంత్రి కానీ లోకేష్ కానీ ఏమి చెప్పుకుంటున్నాడో, ఏమి కష్టపడుతున్నాడో తాలూకాని మరి ఈరోజు ఎంతో డెవలప్మెంట్గా ముందుకు నడుపుకునే స్థాయికి తెచ్చాడు. మేమందరం కూడా తాలూకా నాయకులందరూ కూడా గర్వపడాల్సిన విషయం, కాకర్ల సురేష్ అన్న చేసిన డెవలప్మెంట్. నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నాను. నేను పార్టీ అన్ని పార్టీల్లో పదవులు చేశాను. నెల్లూరు డిస్టిక్లో యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేశాను, స్టీరింగ్ కమిటీలు చేశాను, వైసీపీలో మండల కన్వీనర్గా చేశాను. కాకర్ల సురేష్ అన్న మంచితనం బట్టి, ఆయన ఆలోచన బట్టి మేము తెలుగుదేశం పార్టీలో చేరి ఈరోజు తెలుగుదేశం పార్టీలో మా అన్న దగ్గర, మా కన్వీనర్ దగ్గర ఎంతో గౌరవం ఉందని సభాబలంగా నేను తెలియజేస్తున్నాను. మరి నేను ఒకటే చెప్తున్నాను కార్యకర్తలారా, varikuntapadu మండల ప్రజలు అందరం కూడా ఐక్యతగా ఉండి రాబోయే స్థానిక ఎలక్షన్లో దాదాపుగా మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మనందరం కూడా ఆయన చెప్పినట్టు విని ఆయన ఆలోచన వరకు అందరం పోదామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే to everyone. C S P twenty four and సెవెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.